శ్రీమన్మహాభారతము మూడు వందల ఎనభై నాలుగవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము రెండు వందల ఇరవై ఎనిమిది రెండు వందల ఇరవై తొమ్మిది అధ్యాయముల ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, మందపాలుడు అగ్నిదేవునితోని, ఓ అగ్నిదేవ, ఖాండవవన దహన సమయములో నా పుత్రులను విడిచిపెట్టు అని ప్రార్థన చేశాడు. దానికి అగ్నిదేవుడు సరే అని మాట ఇచ్చాడు. సరే, ఇక అగ్ని ఖాండవ వనములో మండుతూ ఉన్నప్పుడు జరిత ఆ పిల్లల్ని ఏ రకముగా రక్షించాలి అని దుఃఖిస్తూ ఉంది. అగ్ని ఏమో భయంకరముగా అటువైపే వస్తోంది, మా పిల్లల వైపే వస్తోంది. ఈ పిల్లల్ని తీసుకొని నేను ఎగురలేను, వీరిని విడిచిపెట్టి పోలేను, నా హృదయమంతా కలవరపడుతోంది. అయితే ఏ పిల్లను విడిచేయాలి, ఏ పిల్లను తీసుకొని వెళ్ళాలి, ఎట్లా అంటూ ఆలోచన చేస్తూ పిల్లల్నే అడిగింది. అప్పుడు ఎంత ఆలోచించినా ఉపాయమేమీ కనిపించకపోవటం వలన ఆ జరిత, నా రెక్కలతోని మిమ్మల్ని కప్పుతాను, మీతో సహా మరణిస్తా అని పిల్లలతోని అంటూ ఆ జరిత ఇంకా ఈ రకంగా అంటుంది. ఓ పుత్రులారా, మీరు నలుగురు, పెద్దవాడిపైన కుల రక్షణ అనేటటువంటి బాధ్యత ఉంది. ఇక రెండవ వాడు పితృదేవతలను తృప్తిపరుస్తాడు. ఇక మూడవ వాడు తపస్సు చేస్తాడు. నాలుగవ వాడు బ్రహ్మవాదులలో శ్రేష్ఠుడవుతాడు. ఆ రకంగా ఈ నలుగురిని కాపాడాలి అని అనుకుంటున్నాను, కానీ పెద్ద ఆపద వచ్చి పడింది నా మీద. ఈ నలుగురు పిల్లలలో ఎవరిని తీసుకొని బయటపడగలను, ఏం చేస్తే నా పని నెరవేరుతుంది అంటూ పాపం జరిత బాధపడుతూ భయపడుతూ దుఃఖిస్తూ ఉంటే ఆమె బుద్ధికి ఎటువంటి ఉపాయము తోచటం లేదు.
అప్పుడు ఆ పిల్లలు వాళ్ళ అమ్మతోని జరితతోని ఈ రకంగా అంటూ ఉన్నారు. అమ్మా, స్నేహం ఉత్సృజ్య మాతస్త్వం పత ఎత్ర న హవ్యవాట్. నువ్వు మా మీద ప్రేమను వదిలేసి అగ్ని లేని చోటికి వెళ్ళిపో, ఎగిరిపో. అమ్మా, మేము నశించినా సరే నీకు పిల్లలు కలగడానికి మళ్ళీ అవకాశం ఉంది కదా, అందుకని నువ్వు వెళ్ళిపో. కానీ నువ్వే నశిస్తే ఇక కుల పరంపరే మిగలదు కదా, కుల పరంపర ఆగిపోతుంది కదా. అమ్మా, ఈ రెండు విషయాలను బాగా ఆలోచించి ఏది మన కులానికి శ్రేయస్కరమో దానినే చెయ్యి, దానిని ఆచరించడానికి ఇదే తగినటువంటి సమయము. అమ్మా, నువ్వు మా మీద ప్రేమను విడిచిపెట్టు, లేకపోతే అందరము నశిస్తాం. ఉత్తమ లోకాలను కాంక్షించేటటువంటి మా తండ్రి ఆయన చేసినటువంటి సత్కర్మల ఫలితముగా మేమంతా పుట్టాము కదా. మరి ఆయన చేసినటువంటి ఆ సత్కర్మ వ్యర్థము చేయకుండా ఉండాలి అనంటే మేము నశించినా పర్వాలేదు, నువ్వు మిగిలితే మళ్ళీ వంశవృద్ధి జరిగేటటువంటి అవకాశం ఉంది కదా అని పిల్లలు ఆ జరితతో అనగానే జరిత ఈ రకంగా అంటూ ఉంది. ఓ పిల్లల్లారా, మీరందరూ ఈ వృక్షము దగ్గర ఒక కన్నం ఉంది, ఎలుక కన్నం ఉంది, అందులోనికి ప్రవేశించండి. అగ్ని వలన మీకు అక్కడ భయం ఉండదు. మీరు ప్రవేశించిన తర్వాత ధూళితోని నేను ఈ రంధ్రాన్ని మూసివేస్తా. ఓ పుత్రులారా, మండే అగ్ని వలన రక్షణ పొందడానికి ఇదొక్కటే ఉపాయం అని నా నమ్మకం. అయితే అగ్ని చల్లారిన తర్వాత ధూళిని తప్పించి మళ్ళీ మిమ్మల్ని విడిపిస్తా. అగ్ని నుండి రక్షింపబడడానికి ఈ ఉపాయం మీకు నచ్చుతుందనే అని అనుకుంటున్నా అంటూ జరిత పిల్లలతో అంటోంది. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.